అందరికీ నమస్కారం. ఈరోజు ధర్మపురి పట్టణంలో ఏక్తా దివాస్ సందర్భంగా టూ కే రన్ నిర్వహించడం జరిగింది. మన గౌరవ ఎస్పీ శ్రీ అశోక్ కుమార్ ఐపీఎస్ గారి ఆదేశాల మేరకు ఈ టూ కే రన్ అనేది ధర్మపురి పట్టణంలో నిర్వహించడం జరిగింది. ఈ ఏక్తా దివాస్ అంటే మీ అందరికీ తెలుసు, మనకు సర్దార్ వల్లభాయ్ పటేల్ గారి నూట యాభైవ జయంతిని పురస్కరించుకొని ఈ టూ కే రన్ అని నిర్వహించుకోవడం జరిగింది. మన వల్లభాయ్ పటేల్ గారు మన భారతదేశ మొట్టమొదటి ఉప ప్రధాని మరియు హోం హోంమంత్రిగా చేయడం జరిగింది. వారు ఐదు వందల అరవై రెండు రాజ్యాలను మన ఇండియాలో కలిపి యునైటెడ్ ఇండియాగా చేయడంలో చాలా కృషి కృషి చేసినారు. అందుకుగాను అతన్ని ఐరన్ మ్యాన్ ఆఫ్ ఇండియాగా చెప్పుకుంటాము. ఈరోజు ఈ ధర్మపురి పట్టణంలో టూ కే రన్కు వచ్చిన ప్రజాప్రతినిధులకు, ప్రజలకు, విద్యార్థులకు, మీడియా మిత్రులందరికీ నా యొక్క కృతజ్ఞతలు. రోజు వ్యాయామము, రన్నింగ్ అనేది మనకు మానసికంగా శారీరకంగా ఎంతో దృఢ దృఢాన్ని ఇస్తుంది. కాబట్టి అందరికీ ఇక్కడ యూత్ కానీ తర్వాత ప్రజలందరికీ నేను చెప్పేది ఏంటంటే, మనకు రన్నింగ్తో ఓన్లీ ఫిజికల్ యాక్టివిటీ కాదు, అది మెంటల్లీ కూడా మనము స్ట్రాంగ్ అవుతాం. కాబట్టి ఖచ్చితంగా రోజు కొంత సమయము మినిమం హాఫ్ అన్ అవర్ అయినా కూడా మనము శారీరక వ్యాయామం కానీ, రన్నింగ్ కానీ, వాకింగ్ కానీ టైం ఇవ్వాలని నేను అందరికీ కోరుకుంటున్నాను.